ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఇంటి వద్ద ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఉదయం నుంచి చెప్పాలంటే 2-3 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి నివాసాలపైన తెలుగుదేశం పార్టీ మీడియా గురిపెట్టింది. జగన్మోహన్ రెడ్డి చాలా లగ్జరీగా ఇల్లు కట్టుకున్నారు అంటూ వాటిని చూపెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. ఈరోజు ఉదయం నుంచి తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న టీవీ ఛానళ్ళు కూడా పెద్ద ఎత్తున హల్చల్ చేశాయి. జగన్మోహన్ రెడ్డి ఇంటి గేటు వద్దే లైవ్ పెట్టి అక్కడ పలువురితో మాట్లాడిస్తూ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులతో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అక్కడ మాట్లాడించే ప్రయత్నం చేశారు. వాటిని లైవ్ కూడా ఇచ్చారు. దీంతో పాటు ఇప్పటికే అక్కడ పోలీస్ సెక్యూరిటీని కూడా ప్రభుత్వం తగ్గించింది. జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు వెళ్ళే ఒక రహదారిలో ఇదివరకు ఆంక్షలు ఉండేవి, చెక్ పోస్టులు ఉండేవి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చెక్ పోస్టులను ఎత్తివేయడంతో అక్కడ యథేచ్ఛగా అక్కడికి ఇక్కడికి ఎవరైనా తిరిగే అవకాశం ఏర్పడింది. సెక్యూరిటీ తగ్గించడం, రహదారిలో చెక్ పోస్టులు తొలగించేసి క్లియర్ చేయడంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి విషయంలో కూడా భద్రత సంబంధించిన ఇబ్బందులు అయితే తలెత్తే అవకాశం ఉంది. దీన్ని గ్రహించే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు. ఇప్పటికే చూస్తున్నాం, మాజీ మంత్రులు, ycp కి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు ఇళ్ల మీద యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాళ్ల దాడులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాళ్ళు రువ్వే సమయంలో అక్కడ పోలీసులు ఉన్నా సరే వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేయడం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద కూడా సెక్యూరిటీని తగ్గించారు, చెక్ పోస్టులు ఎత్తేశారు, రోడ్డు వెంబడి ఎవరైనా అటువైపు వెళ్ళే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఓ 10 మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరెవరో వెళ్ళి 4 రాళ్ళు వేసి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కూడా రాళ్ళు పడ్డాయి, ప్రజల ఆగ్రహంతో రాళ్ల దాడి చేశారంటూ ప్రచారం చేసి అతన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డిని మరింత అల్లరిపాలు చేసేందుకు కూడా ప్రయత్నించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఉంటాయని తెలిసే కాబోలు జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కో షిఫ్ట్లో 10 మంది చొప్పున మొత్తం 30 మందిని ప్రైవేట్ సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి తన ఇంటి వద్ద ఇప్పుడైతే పెట్టుకున్నారు. ఇది ఒక విధంగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని నిజాయితీగా ఆలోచిస్తే, గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జోగి రమేష్ అక్కడికి వెళ్ళి గొడవకి వెళ్ళారు, కొన్ని కార్లలో మనుషుల్ని తీసుకొని. మరి ఆ రోజు అలా వెళ్లకుండా ఉండాల్సింది. జోగి రమేష్ ఆ పని చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను తిరిగి రాగానే మొహం పగలగొట్టాల్సింది. జోగి రమేష్ అనే వ్యక్తిని పగలగొట్టి ఓ ప్రతిపక్ష నాయకుడి ఇంటి వద్దకు ఎట్లెళ్తావు నువ్వు దాడికి అని ఆ రోజు నిలువరించి ఉండింటే రాజకీయం చాలా హుందాగా ఉండేది, జగన్మోహన్ రెడ్డి స్థాయి మరింత పెరిగి ఉండేది ప్రజల్లో కూడా. కానీ అలా చేయకుండా ఆ దాడికి జోగి రమేష్ వెళ్ళడం, ఆ తర్వాత అసెంబ్లీ వేదికగా నా మనసు గెలిచావు జోగి అని జగన్మోహన్ రెడ్డి కితాబు ఇవ్వడం, ఆ తర్వాత మంత్రి పదవి ఇవ్వడంతో అది ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం మీద కూడా నెగిటివ్ షేర్లా తయారైంది. జోగి రమేష్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎంతసేపు జగన్మోహన్ రెడ్డికి తాము వీరాభిమానులమని చాటుకోవడానికి ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోయి అసాధారణంగా స్పందిస్తూ వచ్చి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరువును బజార్లో పెట్టినంత పని చేశారు కొంతమంది అంత వ్యక్తులు వీళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అలా చేశారు జోగి రమేష్ లాంటి వాళ్ళు. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆవేశంగా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఇటువైపు కూడా రావచ్చు. కాబట్టి దాన్ని ముందే గమనించి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవడం అయితే మంచిది. జగన్మోహన్ రెడ్డి ఇక నెక్స్ట్ ప్రజల్లోకి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని పోలీసుల మీద కాకుండా తాను కూడా సొంతంగా ప్రైవేట్ సెక్యూరిటీనా లేకుంటే ఇతర ఏర్పాట్ల అన్నది అయితే ఆయన ఆలోచించుకొని సొంతంగా భద్రతా ఏర్పాట్లను కూడా నిశితంగా పరిశీలించుకోవాల్సిన అవసరం అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అయితే ఇది తెలుగుదేశం పార్టీ కూడా గర్వపడాల్సిన అంశం అయితే కాదు. ఒక రాష్ట్రంలో 40% ఓట్లు వచ్చి మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా చేసిన ఒక మాజీ ముఖ్యమంత్రి తన ఇంటి వద్ద ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటున్నారు, పోలీసుల మీద నమ్మకం లేక, ఈ వ్యవస్థ మీద నమ్మకం లేక అని అంటే అది చంద్రబాబు నాయుడు నాయకత్వానికి కూడా ఒక రకంగా అవమానకరమే. ఇదేం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గర్వపడాల్సిన అంశం కూడా కాదు. ఆ రోజు జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళడం తప్పే, కానీ ఆ రోజు అలా జరిగింది కాబట్టి వీళ్ళు ఇలా చేసేందుకు కూడా సిద్ధపడడం, అలాంటి వాతావరణం ఏపీలో ఉండడం అన్నది కరెక్ట్ కాదు, దురదృష్టకరం.